వరద బాధితులకు మేము సైతం అంటూ కుందుర్పి మండల తెలుగు తమ్ముళ్ళు. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున తెలుగు తమ్ముళ్ళు, జనసేనాలు, బీజేపీ నాయకులు కలిసికట్టుగా మండల వ్యాప్తంగా వరద బాధితులను ఆదుకునేందుకు ఎమ్మెల్యే సురేంద్రబాబు గారి పిలుపుతో పెద్ద ఎత్తున నిత్యావసర సరుకులు, ధన సహాయం అందిస్తున్నారు. ఈ సందర్భంగా ఒక్కసారి వారి ద్వారానే ఆ విశేషాలను తెలుసుకుందాం.
ఈరోజు మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పిలుపు మేరకు విజయవాడ వరద బాధితుల సహాయార్థం మన కుందుర్పి ప్రజలు అడిగిన వెంటనే, అడిగిన అనూహ్యంగా వాళ్ళంతా స్వచ్ఛందంగా వచ్చి ఈ బియ్యం ప్యాకెట్లు కానీ డబ్బులు కానీ విరాళం ఇచ్చేయడం జరిగింది. వాళ్ళందరూ ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా అమిలినేని సురేంద్రబాబు ఇంతకుముందు 50 లక్షలు విరాళం ఇచ్చినాడు. దాంతోపాటు ధాన్యము, కూరగాయలు ఈరోజు కొన్ని లారీలతో తీసుకుపోయి వాళ్ళ సహాయార్థం వెళ్తున్నాడు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాడు.
కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో మన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారి పిలుపు మేరకు విజయవాడకు వరద బాధితులకు కుందుర్పి మండలంలో స్వచ్ఛందంగా వాళ్ళే ముందుకొచ్చి బియ్యం ప్యాకెట్ ప్రొవైడ్ చేయడం అయింది. బియ్యం ప్యాకెట్ అయితే ఏమి, డబ్బులు అయితే ఏమి, వాళ్ళకి ఏదైతే స్తోమత ఉందో దాని మేరకు అందరూ సహాయం చేయడం జరిగింది. సో సహాయం చేసిన వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
విజయవాడ వరద బాధితుల సహాయార్థం గౌరవనీయులు మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు సహాయార్థం ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తూ, ఆయన సహాయార్థంలో మేము కూడా భాగస్వాములు అవుతూ, కుందుర్పి మండల కేంద్రంలో చాలామంది రైతులు, ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉదయం నుంచి శ్రమించి మరి బియ్యం ప్యాకెట్లు సేకరించడం జరిగింది. వాటిని విజయవాడ తరలించడంలో భాగంగా మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి సురేంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నమస్కారం. ఈరోజు మన కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో విజయవాడలో వరద బాధితులైనటువంటి, వరదలో చిక్కుకున్నటువంటి వాళ్ళకి సహాయార్థం మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన తిండి సరుకులు పంపించడం జరుగుతుంది. అందులో భాగంగా కుందుర్పి మండలం నుంచి కుందుర్పి గ్రామానికి బీజేపీ, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు తమ వంతు సహాయంగా బియ్యం మూటలు చేరవేయడం జరుగుతుంది. ఇవి ఇక్కడ నుంచి ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్ళి, ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి అక్కడ విజయవాడకి వెళ్తాయంటే నేను కోరుకుంటున్నాను. ఇదే విధంగా మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరూ స్పందించి వరద బాధితులను ఆదుకోవాల్సిందని కోరుతున్నాం.